Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి సంధ్యారాణి గారి గురించి తెలుసుకుందామండి. భారతీయ నటి. పంతొమ్మిది వందల అరవై నుంచి డెబ్బై దాకా తెలుగు, తమిళ చిత్రాల్లో వంద సినిమాలలో నటించారు. పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి డెబ్బై నాలుగు దాకా చురుకుగా సినిమాల్లో నటించారు. బెంగాల్కు చెందినవారు. విజయవాడకు వచ్చిన కుటుంబం వీరిది. బెజవాడ వాస్తవ్యురాలు. ఆమె చిన్నతనంలో కొత్త సినిమా వచ్చినప్పుడల్లా ఆమె అందులో బాగా నచ్చిన వేషాన్ని ఇంట్లో తన కుటుంబ సభ్యుల ఎదుట ప్రదర్శించేవారు. వారు తన తోబుట్టులు మొత్తం పదిహేను మంది. వాళ్ళందరూ చూసి అది చాలా మెచ్చుకునేవారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో తేనె మనసులు చిత్రానికి గాను కొత్త నటీనటులు కావాలని పేపర్లో ప్రకటన చూసి తన ఫొటోస్ని పంపారు. ఇంటిలో చెప్పకుండా. తనకి పిలుపు వచ్చేసరికి ఇంటి సభ్యులను ఒప్పించి మెడ్రాసుకు చేరుకున్నారు. అలా తన సినీ ప్రస్థానం మొదలైంది. తేనె మనసులు సినిమాలో సీత పాత్రకు గాను ఎంపికయ్యారు. ఈ చిత్రంలో బాబు మూవీస్ డైరెక్టర్, టెక్నీషియన్ల ద్వారా నటనలో శిక్షణ పొందారు. ఆ సినిమా బాగా హిట్ అయింది. వారే మళ్ళీ కన్నె మనసులు చిత్రాన్ని తీశారు. దాంట్లో కూడా హీరోయిన్గా నటించారు. హీరోయిన్గా అవకాశాలు పెద్దగా రాకపోవడంతో కమెడియన్ పాత్రలు కూడా ఒప్పుకున్నారు. అలా పద్మనాభం, కేవీ చలం, రాజబాబు పక్కన వేయటం ప్రారంభించారు. అవి బాగా హిట్గా అయ్యి పేరొచ్చాయి. సంవత్సరానికి పది సినిమాల దాకా చేసేవారు. తరువాత రమాప్రభ రావడంతో తనకి కమెడియన్ పాత్రలు రావటం కూడా తగ్గుముఖం పట్టాయి. దాంతో వివాహం చేసుకుని కెనడాలో స్థిరపడ్డారు. వీరి కుటుంబ సభ్యులు మాత్రం ఇంకా విజయవాడలోనే గాంధీనగర్లో నివసిస్తున్నారు. చాలా మంచి నటీమణి. చలాకీ పాత్రలు ఎక్కువగా చేశారు. దర్శకులు బాపు గారి సినిమాల్లో ఎక్కువగా నటించారు. వీరు నటించిన సినిమాలొచ్చి స్త్రీ గౌరవం, మేము మనుషులమే, మహమ్మద్ బిన్ తుగ్లక్, శ్రీకృష్ణ సత్య, శ్రీకృష్ణ విజయం, బస్తీమే బుల్బుల్, ప్రేమ జీవులు, బస్తీ కిలాడీలు, పగ సాధిస్తా, ప్రతీకారం, వింత కాపురం, నేనంటే నేనే, సుడిగుండాలు, శ్రీకృష్ణావతారం, మరపురాని కథ, ఇద్దరు మొనగాళ్ళు, కన్నె మనసులు, తేనె మనసులు మొదలగు చిత్రాల్లో నటించారు. తేనె మనసులు వీరి మొదటి సినిమా. సాంఘిక, పౌరాణిక, జానపద చిత్రాల్లో నటించారు. ఎక్కువగా కామెడీ పాత్రలు చేశారు. శ్రీకృష్ణావతారంలో శ్రీకృష్ణునికి భార్యలలో ఒకరిగా ఎన్టీఆర్ గారి సరసన నటించారు. వీరి కుటుంబ వివరాలు కానీ ఫోటోలు కానీ లభించలేదు. హీరోయిన్గా సూపర్ స్టార్ కృష్ణ గారి పక్కన ఎక్కువగా నటించారు. ఆ సినిమాలు ఫ్లాప్ అవడంతో కామెడీ పాత్రలపై మొగ్గు చూపారు. కామెడీ పాత్రల్లో మంచి గుర్తింపు లభించింది. తేనె మనసులు సినిమాలో వీరి నటన చాలా బాగుంటుంది. ఓపికగా భర్తని మార్చుకునే భార్యగా నటించారు ఆ చిత్రంలో. తొలి సినిమాలోనే అంత బరువైన పాత్రను పోషించారు. చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda vlogs.
Sandhyarani గారు నటించిన సినిమాలు యూట్యూబ్లో ఉంటాయి, చూడండి ఒకసారి. వీరు నటించిన సినిమాలు యూట్యూబ్లో లభ్యమవుతాయి. చాలా మంచి నటీమణి. రాజబాబు గారి పక్కన ఎక్కువగా కామెడీ పాత్రలు పోషించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నాకు ఇంకో ఛానల్ ఉందండి, సంతోష్ వెజ్ ఫుడ్ అని. ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే చూపిస్తాను. ఒకసారి ఆ ఛానల్ కూడా చూడండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks to everyone. మన తెలుగు సినీ ఇండస్ట్రీలో సంధ్యలు చాలామంది ఉన్నారండి. ఈవిడ పేరు వచ్చి సంధ్యారాణి. మొదటగా హీరోయిన్గా ఎంటర్ అయ్యి తర్వాత కామెడీ పాత్రలు చేసి ఆ తర్వాత గౌరవంగా సినిమా నుంచి తప్పుకొని పెళ్లి చేసుకొని కెనడాలో స్థిరపడిపోయారు. వీరి కుటుంబ వివరాలు కానీ ఫోటోలు కానీ మనకు లభ్యం కాలేదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to subscribe my channel to every subscriber.